Praise the lord. అందరికీ దేవాతి దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ ఘనత ప్రభావములు చెల్లును గాక. మరి దేవాతి దేవుడు లేఖనం ద్వారా మనతో మాట్లాడినై ఉంటుండగా ఒక్కసారి మనం పరిశుద్ధ గ్రంథాన్ని చూద్దాము. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 24వ వచనము, నీతిమంతుడు ఆశించినది వారికి దొరుకును. హల్లెలూయా. ఎంత చక్కటి మాట ఇక్కడ రాయబడి ఉంది కదా. నీతిమంతుడు ఆశించింది వారికి దొరుకును అంటున్నాడు ప్రభు. మరి చాలామంది ఈ లోకంలో రకరకాల ఆశలు కలిగి ఉంటారు. కొంతమంది అయితే సెటిల్ అవ్వాలని ఆశ కలిగి ఉంటారు, లేదంటే వారి పిల్లలు మంచి భవిష్యత్తు కలిగి ఉండాలని ఆశ కలిగి ఉంటారు. కొంతమంది అయితే మరి చక్కటి వాహనాలు కొనాలని ఆశ కలిగి ఉంటారు. ఇలాగ రకరకాల ఆలోచనలు కలిగి ఆశలు కలిగి చాలామంది ఉంటారు. నిజమే కదా, ఆశ కలిగి ఉండడంలో తప్పు లేదు. దేవుడు అంటాడు కదా, నీతిమంతుడు ఆశించింది వారికి దొరుకును అంటాడు ప్రియ దేవుని బిడ్డ. అంతేకాదు, ఆశ గల ప్రాణాన్ని నేను తృప్తిపరచెదను అని కూడా దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఆశ కలిగి ఉండడంలో తప్పు లేదు, కానీ ఏ ఆశ కలిగి ఉండాలి అని మరి దేవాది దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మరి ఇక్కడ జక్కయ్య అనే ఒక వ్యక్తిని మనం చూసినట్లయితే మరి లూకా సువార్త 19వ అధ్యాయము మొదటి వచనం నుండి మరి కొన్ని వచనాలు మనం చూసినట్లయితే చక్కటి మాటలు ఇక్కడ రాయబడి ఉన్నవి కదా. మరి జక్కయ్య అనే వ్యక్తిని చూసినప్పుడు అక్కడున్న ప్రజలు ఎవరు కూడా ఇష్టపడరు. ఎందుకంటే జక్కయ్య ట్యాక్స్ కలెక్టర్గా ఉన్నాడు, సుంకపు గుత్తదారుడు, ధనవంతుడైనటువంటి జక్కయ్య అతను. కాబట్టి అందరి దగ్గర పన్నులు వసూలు చేస్తున్నాడు కాబట్టి అతనంటే ఎవరు కూడా ఇష్టపడట్లేరు. మరి అతను ఆ యొక్క ప్రాంతానికి యేసు ప్రభు వస్తున్నాడు అని యేసయ్యను గురించి కొన్ని మాటలు విన్నాడేమో, మరి యేసయ్య చేసిన అద్భుతాల గురించి తను విని ఉంటాడేమో, మరి యేసయ్యను గురించి మరి ఎవరో చెప్తుంటే మంచి గొప్ప మాటలు విన్నాడేమో. కాబట్టి యేసు ప్రభువును చూడాలని ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి మరి అక్కడ వస్తున్నాడని తెలిసి అక్కడ జనులందరూ గుంపు కూడి ఉండడం బట్టి జక్కయ్య పొట్టివాడుగా ఉన్నాడు కాబట్టి అతనికి కనిపించదు. మరి అతను ఏం చేస్తాడంటే ఒక మేడి చెట్టు ఎక్కి యేసు ప్రభువుని చూడాలని ఆశ కలిగి ఉన్నప్పుడు యేసు ప్రభు అతని వైపు చూచి అంటాడు, జక్కయ్య నువ్వు కిందికి దిగుము, నేడు నేను నీ ఇంటికి రావలసి ఉంది అని ప్రభు చెప్పినప్పుడు జక్కయ్య చాలా సంతోషిస్తాడు ప్రియ దేవుని బిడ్డ. మరి జక్కయ్య యొక్క బ్రతుకు ఆనాడే మారిపోతుంది. ఎప్పుడైతే ప్రభు జక్కయ్యను చూచి జక్కయ్యతో మాట్లాడతాడో మరి ఆనాడే అతని యొక్క హృదయం మారిపోతుంది. కాబట్టి జక్కయ్యను మరి దేవుడు దర్శిస్తాడు. మరి జక్కయ్య యేసు ప్రభుని ఇంటికి ఆహ్వానించాలని ఆశపడతాడు ప్రియ దేవుని బిడ్డ. అంతేకాదు, తను ఏదైతే అక్రమంగా సంపాదించాడో అతను సంపాదించినటువంటి ఆస్తిలో సగభాగము బీదలకు ఇచ్చి వేయాలి, నేను ఇస్తున్నాను ప్రభు అని చెప్పాలని కూడా మరి జక్కయ్య ఆశపడతాడు. అంతేకాదు, నా కుటుంబ సభ్యులు అందరూ కూడా రక్షణ పొందాలని జక్కయ్య ఆశపడతాడు. ఎంత చక్కటి ఆశ కదా. యేసయ్య రానంత వరకు జక్కయ్య యొక్క స్థితి వేరేలాగా ఉండింది. లోకపరమైనటువంటి ఆశలు కలిగి జీవించినటువంటి జక్కయ్య ఏనాడైతే యేసు ప్రభును చూశాడో ఆనాటి నుండి తన యొక్క స్థితి మారిపోయింది, తన యొక్క ఆలోచన మారిపోయింది, తన ఆశ మారిపోయింది. యేసు ప్రభువును ఆరాధించడం మొదలుపెట్టాడు. అంతేకాదు, నేను మాత్రమే కాదు, నా కుటుంబ సభ్యులు అందరూ కూడా రక్షణ పొందాలి, యేసయ్యను నా ఇంటికి తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి మరి అతను చాలా సంతోషించినప్పుడు యేసు ప్రభు అంటాడు, నేడు నేను నీ ఇంటికి రావాల్సి ఉంది, ఇతను అబ్రహాము కుమారుడే అని అంటాడు ప్రభు. హల్లెలూయా! ఎంత మంచి ప్రభు కదా, ఎంత గొప్ప దేవుడు కదా, నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉందంటాడు. నిజమే కదా ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నశించు దాన్ని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డ, ఎవ్వరు నశించడం కూడా దేవునికి ఇష్టం లేదు. ప్రతి ఒక్కరు పరలోక రాజ్యంలో ఉండాలని ప్రభు కోరుతున్నాడు. కాబట్టి మరి ప్రభు జక్కయ్య యొక్క కుటుంబాన్ని రక్షించాలని చెప్పేసి ఇతను కూడా అబ్రహాము కుమారుడని దేవుడు పలికినప్పుడు జక్కయ్య యొక్క హృదయం మారిపోతుంది. అతను రక్షణ పొందడమే కాదు, తన కుటుంబం అంతా రక్షణ పొందుకుంటారు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు మనం ఇలాంటి ఆశ కలిగి ఉన్నాము. మనం కూడా ఇలాంటి జక్కయ్య లాంటి ఆశ కలిగి ఉన్నామా? మన కుటుంబ సభ్యులే కానీ, మన బంధువులే కానీ, మన స్నేహితులే కానీ, మన ఇరుగు పొరుగు వారే కానీ రక్షణ పొందాలి అని దేవుని గురించి మనం చెప్పేవారిగా ఉన్నామా? ఇట్టి ఆశను మనం కలిగి ఉన్నామా? మనం కూడా ఇట్టి ఆశ కలిగి ఉండాలని ప్రభు కోరుతున్నాడు. అనేకుల్ని దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క త్యాగము, దేవుని యొక్క ప్రేమను, యేసు చేసినటువంటి గొప్ప కార్యాలు మనం అనేకులతో మరి చెప్పినప్పుడు, దేవుని యొక్క ప్రేమను ఇతరులకు మనం చెప్పినప్పుడు వారు కూడా రక్షణ పొందుకుంటారు. నిజమే కదా. ఇట్టి ఆశ మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు మనం ఏదైతే ఆశిస్తామో ఆశగల ప్రాణాన్ని ఆయన తృప్తిపరిచే దేవుడు. అంతేకాదు, నీతిమంతుడు ఆశించింది వారికి దొరుకును అంటున్నాడు ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు నువ్వు ఏమి ఆశిస్తున్నావో దేవుడు తప్పకుండా నీ హృదయ ఆలోచనలు ఎరిగిన దేవుడు, మరి నీ యొక్క ఆశను ఎరిగిన దేవుడు. కాబట్టి ఈరోజు నీ యొక్క ఆశలన్నీ దేవుడు తీర్చబోతున్నాడు ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి ఈ మాటలు నీ కొరకే సిద్ధపరిచాడు దేవుడు. ఈ మాటలు నా కొరకే అని నువ్వు మరి విశ్వసించినట్లయితే ఏకీభవించు ప్రార్థన చేసుకుందాము. గొప్ప దేవా, నీకు వందనాలయ్యా. అద్భుతకరుడా, నీకు స్తోత్రములు తండ్రి. అవును, ఎంతో చక్కటి మాటల ద్వారా మమ్మల్ని అందరినీ బలపరిచినందుకై నీకు వందనాలు. ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడినందుకై నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. అయ్యా, ఇదిగో నీతిమంతుడు ఆశించింది వారికి దొరుకును అంటున్నావు ప్రభువా. అయ్యా, ఇదిగో తండ్రి నాయన, మేమైతే ప్రభు అనేకుల రక్షణ కొరకు ఆశించేవారిగా దేవా, మేమైతే ప్రభు నాయన సురక్షితంగా ప్రభు రక్షణ పొందుకొని ఉన్నాము కాబట్టి నాయన మా కుటుంబ సభ్యులు అనేకులు ప్రభు, బంధువుల్లో, స్నేహితుల్లో, ఇరుగు పొరుగు వారు రక్షణ పొందుకోవడానికి తండ్రి ప్రయాసపడే వారిగా, నీ ప్రేమను ప్రకటించే వారిగా, అయ్యా ప్రార్థించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి దేవా. అట్టి విధంగా మేము ఆశ కలిగి ఉన్నట్లయితే దేవా, మాకేదైతే కావాలో ప్రభువా ఆ యొక్క ఆశలన్నీ మీరు తీర్చే దేవుడు ప్రభువా, మాకు సహాయం చేసే దేవుడు. ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించండి అయ్యా. వారి అవసరతలన్నీ మీ నామంలో తీర్చండి. సమృద్ధి, ఆరోగ్యం, ఆశీర్వాదం, నెమ్మదిని అయ్యా వారి కుటుంబంలో మీరు అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. ఈ మాటలు నా కొరకే అని విశ్వసించినట్లయితే మరి ఆమెన్ అని టైప్ చేయండి, అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Praise the Lord. దేవుడు మళ్ళీ నిండాలుగా దీవించును కాక.